నేనైతే అటుకుల పోపు ఇలా అయితే చేశాను. ఈ అటుకుల పోపు పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన స్నాక్స్ అని చెప్పొచ్చు. పిల్లలకి మనము స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఈవినింగ్ టైంలో టైం పాస్గా కూడా తినొచ్చు. ఎక్కడైనా బయటికి ట్రిప్ వెళ్ళేటప్పుడు కూడా ఈ అటుకుల పోపునైతే చేసుకొని వెళ్తూ ఉంటాం కదా. హాయ్ అండి, welcome back to my channel. ముందుగా నా వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం అయితే ఆయిల్ అయితే వేసాను అటుకులు వేయించుకోవడానికి. ఇలా పేపర్ అటుకులు అయితే తీసుకోవాలి. టూ టైప్స్ ఉంటాయండి, గట్టిగా ఉంటాయి, ఇలా పేపర్ టైప్లో ఉంటాయి. ఇలా పల్చగా ఉన్న అటుకులు అయితే తీసుకుంటేనే బాగుంటుంది. ఈ అటుకులు తీసుకొని ఇలా ఫస్ట్ అయితే ఇట్లా వేయించుకోవాలి. ఇలా ముందు అయితే కొంచెం ఆయిల్ వేసి మంచిగా అయితే వేయించుకోవాలి. ఎక్కువ కలపకుండా లైట్గా అయితే కలపాలి, మళ్ళీ అవి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, మొత్తం చురచుర అయిపోతాయి. కాబట్టి ఇలా లైట్గా అయితే వేయించుకోవాలి. చూసారా ముందు ఎలా ఉండేనో ఇప్పుడు వేయించాక చూడండి ఇట్లా ఫోల్డ్ అయిపోయినట్టు ఉన్నాయి కదా. ఇలా అయితే వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు లైట్ స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే కింద అడుగంటి మాడిపోతూ ఉంటాయి, టేస్ట్ అంతా బాగుండవన్నమాట. ఇలా లైట్గా అయితే మనం కలుపుతూ ఉండాలి. ఎక్కువ ప్రెజర్ పెట్టి కలపకుండా లైట్గా అయితే కలపాలి. 3 to 4 minutes అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకుల పోపు కోసం కావలసినవి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పుట్నాలు, పల్లీలు, పసుపు, ఉప్పు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు. నేను పొట్టు తీయకుండా ఇలా అయితే ఓపెన్ అన్ని పాయలు తీసి దంచానండి. కావలసినవి మనకి ఎన్ని కావాలో అన్ని అటుకులతో తీసుకోవాలి. దీనికోసం కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం పెద్దగా సైజులో ఉన్న గిన్నె తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత పల్లీలు 1 కప్, హాఫ్ కప్ పుట్నాల పప్పు. అంటే మీరు ఎక్కువగా తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మనకి ఎక్కువ వద్దు అని అంటే కొన్ని వేసుకోవచ్చు. కానీ వీటిలలో పల్లీలు పుట్నాలే చాలా అయితే బాగుంటాయండి. మనం అటుకుల పోపు తినేటప్పుడు ఇవి పళ్ళ కింద తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందుకే ఎక్కువ ఉండాలి. ఇలా పుట్నాలు పల్లీలు ఇలా వేగాక మనకి ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, ఇవి కూడా బాగుంటాయండి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకోదండి, ఎక్కువ మంట పెట్టుకుంటే మాడిపోతాయి. చిన్నగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎల్లిపాయలు చూడండి ఇలా అయితే కచ్చా పెచ్చాగా దంచాను, పొట్టుతో సహా దంచాను, పొట్టుతోనే బాగుంటుంది.
ఇలా వేసుకొని ఇవి కూడా అయితే ఫ్రై అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేయాలి. ముందే వేస్తే అవి మాడిపోతూ ఉంటాయి. ఇవన్నీ వేగినాక అటుకులు వేసే ముందు మనము ఇలా కరివేపాకు వేసి ఒక 2-3 టైమ్స్ ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా మాగిపోయాయి, మంచిగా అయితే ఫ్రై అయ్యండి. ఇప్పుడు ఇందులో పసుపు ఇలా హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎక్కువైతే అంత టేస్ట్ అయితే బాగుండదండి. అటుకులు ఎన్నైతే తీసుకుంటారో దానికి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలి. మేము హాఫ్ కేజీ అటుకులు తీసుకున్నాను. ఇలా అయితే బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న అటుకులు అయితే ఇందులో వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోండి, ఒకటేసారి వేస్తే మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి. ఒక చేతితో తీసుకొని అందులో అయితే వేయండి. ఇలా వేసాక ఇలా లైట్గా అయితే కలపండి. ఒకవేళ కలపడానికి ఫ్రీగా ఉంది అంటే మొత్తం ఇలా మెల్లిగా అయితే కలపండి, లేకపోతే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నేను అన్నీ వేసేసాను. వేసాక నాకు ఇంకా కలపడానికి ఇబ్బందిగా ఉందనేసి ఇలా అయితే పైకి ఇలా చేస్తూ ఉంటే ఆల్మోస్ట్ అన్నీ అయితే అవే అయిపోయాయి చూడండి. నేను పైన కొద్దిసేపు కలిపాను, కొంచెం సేపు కలిపితే ఇంకా అవి విరిగిపోతున్నాయని చెప్పేసి ఇలా అయితే మనం అటు ఇటుగా తిప్పుతూ ఉంటే అన్నీ అయితే ఇలా కలిసిపోయాయి చూడండి, మంచిగా అయితే కలిసిపోయాయి. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే ఇలా అటుకుల మిక్చర్ అయితే రెడీ చేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది మిక్చర్, అటుకుల మిక్చర్. కానీ చాలా చాలా టేస్ట్ అయితే బాగుందండి, చాలా అయితే బాగుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా అయితే చేసి మా వారికి మా పిల్లలకైతే మార్నింగ్ స్నాక్స్కి పెట్టేశాను. ప్రతిసారి మా వారు వెళ్ళేటప్పుడు ఇలా అటుకుల మిక్చర్ అయితే చేయించుకొని తీసుకెళ్తాడనమాట. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, అది ప్రెస్ చేసి ఆల్ అని నొక్కండి.